కర్నూలులోని డాక్టర్ అబ్దుల్ హాక్ యునానీ ఆసుపత్రిని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ తనిఖీ చేశారు రాష్ట్రంలో ఏకైక యునానీ ఆసుపత్రి కర్నూలులో ఉందని అలాంటి ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు ఆసుపత్రిలో యాభై మెడికల్ సీట్లు ఉండగా ప్రస్తుతం అన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో పూర్తి చేస్తున్నామని త్వరలో ఇరవై ఐదు సీట్లు మేనేజ్మెంట్ కోటాకు వచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు

बात मैं आप सुना रहा हूँ वो पॉजिटिव साइड ये है कि 25 फाइव सीट्स जब तक फाइनेंशियली मजबूत नहीं होता कोई भी इदारा तो इदारा तरक्की नहीं कर सकता तो सारा ये वादा है To the title of four peoples doctor principal of kmc kannur and additional has strengthened medical education and health also promoted health awareness with respect to contribution of madam your esteemed wife with care and dedication sir today as the vice chancellor okay. i came here to ఎక్స్పెక్ట్ గవర్నమెంట్ యునానీ కాలేజ్ దట్ ఓన్లీ మెడికల్ యునానీ కాలేజ్ మెడికల్ కాలేజ్ ఇన్ ది ఎంటైర్ స్టేట్ అబ్దుల్ హక్ సాబ్ యాజ్ ఫౌండర్ ఆఫ్ దిస్ యునానీ కాలేజ్ అబ్దుల్ హక్ కాలేజ్ డెఫినెట్గా వి ఓహిమ్ అలాట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయింది సో ప్రాబ్లీ ఐఎమ్ ది సెకండ్ వైస్ చాన్సలర్ శ్యాంప్రసాద్ గారు ఇంతకుముందు విజిట్ చేయడం జరిగింది సో ఐ సీన్ ద డిఫికల్టీస్ ఇన్ ది ది క్యాంపస్ తర్వాత ఎవరీ ఇయర్ ఫిఫ్టీ స్టూడెంట్స్ వస్తున్నారు సో పోస్ట్ పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ చేయాలని అనుకున్నాను యూనివర్సిటీ తరఫున సో వాట్ ఎవర్ హెల్ప్ ఈస్ దర్ ఫ్రమ్ మై సైడ్ ఐ విల్ డెఫినెట్లీ డూ సో ఎందుకంటే స్టాఫ్కు స్టూడెంట్స్ కంటే మనకు టీచింగ్ ఫ్యాకల్టీ కూడా నేను వైస్ ఛాన్సలర్ అయిన త్రీ మంత్స్ లోపలనే ఒక ఒక రీసెర్చ్ వింగ్ కూడా డెవలప్ చేశాము ఆల్మోస్ట్ టెన్ క్లోజ్ టు ద ఆల్ ద మెడికల్ కాలేజెస్ అంటే మనము అలోపతి కాకుండా ఆయుష్ డెంటల్ కాలేజెస్ నర్సింగ్ కాలేజెస్ కూడా మనము చేస్తున్నాం డెఫినెట్గా నా వంతుగా ఈ యునాని మెడికల్ కాలేజ్ని అభివృద్ధి చేస్తామని ప్రామిశిస్తున్నాం థ్యాంక్ యూ